ప్రజల నుండి వచ్చిన ప్రతి సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరించాలని, ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ప్రజల నుంచి ముప్పై నాలుగు వినతులు వచ్చాయని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య తెలిపారు. Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సుమారు ముప్పై నాలుగు మంది వివిధ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వినతిపత్రాలు అందజేశారు. తమ వార్డులో సమస్యలను పరిష్కరించాలని డిప్యూటీ మేయర్ ముద్ర నారాయణ కమిషనర్కు వినతిపత్రం అందించారు. అలాగే గొల్లవానిగుంట, శ్రీనివాసపురంలో డ్రైనేజీ కాలువలు, విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయాలని, టౌన్ బ్యాంకు సమీపంలో రాత్రిళ్లలో టిఫిన్ బండ్లు ఉండడంతో తాగుబోతుల సమస్య ఎక్కువగా ఉందని పరిష్కరించాలని, టీడీఆర్ బండ్లు ఇప్పించాలని, ఇళ్ల కోసం నగదు కట్టామని ఇళ్లు ఇవ్వలేదని డబ్బులు తిరిగి ఇవ్వాలని, పక్కింటి వారి చెట్టు తమపై పడేలా ఉంది కత్తిరించాలని, శెట్టిపల్లిలో రోడ్లు, విద్యుత్ దీపాలు, కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయాలని, శివజ్యోతి నగర్లోని అంధుల శరణాలయం వద్ద సమస్యలు పరిష్కరించాలని, గోవిందనగర్ వద్ద డ్రైనేజీ కాలువ నిర్మాణం కోసం రోడ్డు తవ్వి వదిలేశారని, బ్యాంకు కాలనీ ప్రజల సౌకర్యార్థం పార్కుల్లో మరమ్మతులు చేయించాలని, కారుణ్య నియామకాల్లో భాగంగా ఉద్యోగం ఇప్పించాలని కమిషనర్ను ప్రజలు కోరారు. ఆయా విభాగాల అధికారులు వెంటనే సమస్యలను పరిష్కరించాలని కమిషనర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintending engineer Shyam Sundar, municipal ఇంజనీర్లు Tulasikumar, Gomathi, health officer doctor Yuva Anvesh, revenue officer Sethumadhav, Ravi, secretary Radhika, fire officer Srinivasulu Reddy, veterinary officer Nagendra, manager Hasim, డిఈలు, ఏసీపీలు, సూపరింటెండెంట్లు, శానిటరీ సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.